ఇప్పుడు బ్రదర్ షాలేమ్ రాజు గారి వీడియోని పెద్ద హైలైట్ చేసి ఆయన ఏదో దేశంలో ఉన్నటువంటి స్త్రీలందరినీ బజారు మనుషులు అన్నట్టుగా హిందూ సంఘాలు మండిపడతా ఉన్నాయి. వాస్తవంగా ఆయన ఏదో మహిళల కూడిక అనే ఒక కార్యక్రమం ఏదో చేస్తూ దైవ సన్నిధికి వచ్చేటప్పుడు అలంకరణ విషయంలో మాట్లాడినట్టుగా తెలుస్తుంది. అంటే ఒక దేవాలయం, ఒక చర్చి ముందు పూల కొట్టు పెట్టినటువంటి వ్యక్తితో ఆ పాస్టర్ గారు మాట్లాడినటువంటి సంభాషణ గురించి మాట్లాడుతూ ఉదహరించాడు ఆయన. దేవాలయానికి వచ్చేటప్పుడు బజారుకి వెళ్ళినట్టుగా పూలు కొనరు, అలంకరించుకోరు అనేటువంటి విషయాన్ని, ఆ నేపథ్యాన్ని ఆయన చెప్పినట్టుగా అర్థమవుతూ ఉంది. కానీ ఇక్కడ హిందూ సంఘాలు వాళ్ళు, హిందూ సంఘాలంటే ప్యూరు హిందువులు అయితే కాదు వాళ్ళు. హిందూయిజాన్ని అడ్డం పెట్టుకొని ఒకటి సోషల్ మీడియాలో హైలైట్ అవ్వడానికి, రెండు దాన్ని బేస్ చేసుకుని డొనేషన్లు దండుకునే బ్యాచ్, వీళ్ళంతా కూడా ఇటువంటి విషయాల మీద రసపస భాష, దాన్ని ఏమనాలంటే అదుపులేని భాష మాట్లాడుతూ ఒక పట్టాన ఒక దుర్భాష మాట్లాడుతూ ఉంటారనమాట. అంటే మనం ఏదైనా ఒక మతాన్ని కానీ ఒక సిద్ధాంతాన్ని ఆచరించేటప్పుడు భాష పొదిగా ఉండాలి. కానీ ఇక్కడ వాళ్ళకు ఆ భాష పొదిగా ఉండదు. పేర్లైతే నేను ఉచ్చరించను, కానీ ఇప్పుడు ఆయన్ని ఈ విధంగా బజారు సంబంధులు కాదు చర్చికి వచ్చేవాళ్ళు పూలు కొనడానికి అనేటువంటి మాటను తీసుకుని అందరు మహిళల్ని బజారు మహిళలు అంటావా, మల్లెపూలు పెట్టుకునే వాళ్ళని అనేటువంటి కల్పితాన్ని చేసి మాట్లాడుతున్నారు. తీసుకుంటే ఎలాగైనా బూత్ వస్తుంది, కానీ అలా పట్టి ఎందుకు తీసుకోవాల్సి వస్తుంది అనేది వాళ్ళ అంతరాత్మకే వదిలేద్దాం. ఇక్కడ మాకు కొన్ని చిన్న ఇబ్బందులు ఉన్నాయి, మేము దాని గురించి స్పందించాల్సి వచ్చింది. ఇప్పుడు ఏదైతే షాలేం రాజు గారిని ఖండించారో సనాతన ధర్మ పరిరక్షకులు, అయ్యా ఆ సనాతన ధర్మ పరిరక్షకులకి మా యొక్క రెండు మూడు ప్రశ్నలు ఉన్నాయి. ఆ సనాతన ధర్మంలో చాలా చిన్న వయసు పిల్లలకి వాళ్ళకంటే ఐదు ఆరు రెట్లు పెద్ద వయసు వాళ్ళకి ఇచ్చి వివాహాలు చేసేవాళ్ళు, బాల్య వివాహాలు. వాళ్ళకి యుక్త వయసు వచ్చేటప్పటికి వాళ్ళు వరుడు, వరుడంటే వృద్ధుడు చనిపోయేవాడు, భర్త చనిపోయేవాడు వృద్ధుడైపోయి. వీళ్ళకి యుక్త వయసు రావడం, భర్త వృద్ధుడైపోయి చనిపోవడం. అయితే ఆ మహిళని బలవంతంగా ఆ భర్త చితి మీద వేసి తగలపెట్టేవాళ్ళు.
ఇది ఆడవాళ్ళని అవమానించడం, హత్య చేయడం సమంజసం మీకు అని ఒకటి. రెండు, ఇదే సనాతన ధర్మంలో మరొక కోణం ఏంటంటే, భర్త చనిపోయిన అనంతరం ఆ భార్యకి గుండు చేసి, తన తలనీలాలని గుండు చేసి తీసేసి తెల్ల చీర కట్టి ఒక విధవ అనేటువంటి ఒక, అది భూతనాలా లేదంటే ఏమనాలో తెలియదు, ఒక విధవ అనేసి ఒక పదాన్ని క్రియేట్ చేసి తను ఎదురొస్తే మై అపక అప అపచారం అని, తను ఎదురొస్తే అంతా కీడు జరుగుద్దనేటువంటి నానుడు తీసుకొచ్చి శుభకార్యాలకు కానీ మంచి చెడులకు అన్నిటికీ దూరం చేసి చీకటి కొట్టుకు పరిచయం చేసినటువంటి, చీకటి కొట్టు బందీగా చేసినటువంటి ధర్మాన్ని ఏమనాలి? ఆ ధర్మంలోనే ఉన్న మీరు ఈ ఒక చిన్న మాటని ఇంత ఏలెత్తి చూపిస్తున్నారు అనేది మా యొక్క ఏమనాలి వివరణ. అట్లాగే ఇంకొకటి చూద్దాం. ఇప్పుడు ఈ రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాల గురించి మాట్లాడుకుంటే, తెలుగు రాష్ట్రాల్లో ఇటీవల కొద్ది కాలం క్రితం ఒక నాలుగేళ్ల మైనర్ బాలికని ఒక కామాంధుడు పాడు చేసి చంపేశాడు. దాని గురించి హిందూ సంఘాలు మాట్లాడలే, ఖండించలే, ఒక కేసు ఎక్కడ పెట్టల. అట్లా ఇంకొకటి రెండు మూడు ఘటనలు మైనర్ మహిళల్ని అత్యాచారం చేయడం, గ్రూపులుగా బ్లాక్మెయిల్ చేసి అత్యాచారాలు చేయడం, చెబితే చంపేస్తామని చెప్పి బెదిరిస్తూ ఏళ్ల తరబడి చేయడం కూడా జరిగినాయి. మరి ఆ మహిళలు మీ మహిళలు కాదా? అంటే అత్యాచారాన్ని సమర్థిస్తున్నారా? మైనర్ బాలికల అత్యాచారాన్ని సమర్థిస్తున్నారా మీరు? స్పందించే వాళ్ళు ఏ తప్పిదాన్నైనా సరే సమానంగా చూడాలి, సమానంగా చూసి స్పందించాలి. ఇట్లా అట్లాంటి అత్యాచారాల విషయంలో ఎక్కడ స్పందించరు. కానీ ఏదో ధర్మానికి అపకీర్తి జరిగింది, మత మతం దా అప ప్రమాదంలో ఉందని ఎప్పటి నుంచి బీజేపీ అధికారంలో ఉందో అప్పటి నుంచి హిందూ మతం ప్రమాదంలో ఉందని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి బీజేపీకి ఓట్లేస్తూ ఉన్నారు. అంటే మీ యొక్క ఉద్దేశం ఏంటంటే మత కలహాలు సృష్టిస్తూ అధికారాన్ని చేజిక్కించుకోవటం అనేది మీ నేపథ్యం. దానికి ఇలాంటి అసందర్భమైనటువంటి వ్యాఖ్యలు చేసేవాళ్ళు, హిందూ ధర్మం పేరుతో ఇతర మతాల మీద దాడులు చేసేవాళ్ళు, భూత పదాలు వాడుతూ వాళ్ళని దూషించే వాళ్ళకి అక్కడ వెనక నుంచి చాలా బలమైనటువంటి ఆర్థిక సహకారం అనేది ఆ మతస్థులకు ఉంది. అందువల్లే ఇట్లా అనవసరమైన వాటికి వాస్తవంగా షాలేం రాజు గారు తను చెప్పుకున్నటువంటి విషయం, తన దేవాలయానికి వచ్చే వాళ్ళకి దేవాలయానికి వచ్చేటప్పుడు ఇలా ఉంటుంది అని ఎక్కడో జరిగిన సంఘటన అక్కడ ఉదాహరించాడు. దేవాలయానికి వచ్చేటప్పుడు అలంకరణ అవసరం లేదు, ఆత్మ సంబంధికులుగా దైవుడితో ఆత్మ సంబంధాన్ని పెట్టుకుంటానికి మాత్రం రావాలనేటువంటి భావన అని చెప్పడానికి ఒక కథను ఉదాహరించాడు. దాంట్లో అయినా ఏదైనా పౌరుష పదజాలంతో చెప్పుంటే చెప్పుండొచ్చు. వాస్తవంగా ఆయన అందరూ పూలు పెట్టుకున్న వాళ్ళు బజారు మహిళలని మాత్రం అన్నట్టుగా ఎక్కడ వినిపించలేదు. కానీ దాన్ని ఇట్లా మల్లెపూలు పెట్టుకునే వాళ్ళందరూ బజారు సంబంధులు అన్నట్టుగా మీరు క్రియేట్ చేశారు. ఇక్కడే నేను ఒకటి రెండు వీడియోలు కూడా చూసా. తిరుపతి దేవస్థానం దగ్గర ఒక పూజారి గారు మాట్లాడుతూ ఆయన ఏమన్నాడంటే, ఈ భూమిపై పూసిన పువ్వులన్నీ కూడా ఆయన కా ఆయన సేవ కోసమే, ఆయన అలంకరణ కోసమే, ఎవరూ తలలో పెట్టుకోకూడదు, అక్కడ పూలు విక్రయించకూడదు అని చెప్పేసి ఒక నియమం కావాలన్నట్టుగాను చెప్పినట్టుగా ఒక వీడియో వైరల్ అవుతుంది. అట్లాగే ఇంకొక ఒక ఆయన విశ్లేషకుడు కూడా ఏదో చెప్తున్నాడు, ఇట్లాగే పూలుని నిషేధించడం, దేవాలయాల దగ్గర నిషేధించడం, పూలు పెట్టుకోకూడదు, అది దేవుడి అలంకరణ మాత్రం వాడాలని చెప్పడం, ఆ మత ఆచారంగానే చెప్పినట్టు కూడా ఒకటి రెండు వీడియోలు వైరల్ వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక్కడ పూర్తి సారాంశం ఏంటంటే, మన ముడ్డి కింద ఏముంది, మనం ఏ ధర్మాన్ని ఆచరించి మాట్లాడుతున్నామో ఆ ధర్మంలో స్త్రీల పట్ల నేను చెప్పిన ఉదాహరణలు ఉన్నాయి. సతీ సాగమనం కానీ, విధవను చేసి తెల్లచీర కట్టి గుండు కొట్టించి మూలను కూర్చోబెట్టే విషయం కానీ, విధవ అని చెప్పేసి ఒక దుర్మార్గమైనటువంటి అపవాదు పేరుని వాళ్ళకి రుద్ది వాళ్ళని శుభకార్యాలకి మంచి చెడులకి కనీసం ఇంట్లో నుంచి బయటికి రాకుండా చేసినటువంటి దుశ్చర్యని మీ ముడ్డి కింద పెట్టుకొని పూలు పెట్టుకునే వాళ్ళు బజారు మనుషులు అనేటువంటి ఆయన రూఢిగా అనకపోయినా సరే రూఢిగా తీసుకొచ్చి నిందించే వాళ్ళు మన ముడ్డి కింద ఏముందో ఆలోచించుకుని ఎదుటివాడిని అనాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఒకవేళ షాలేం రాజు గారు ఆ స్థాయిలో అనుంటే కనుక న్యాయస్థానాలు చూసుకుంటే కానీ సొల్లువాగుడు పౌరుష పదజాలంతో ఎవరిని పడితే మత కలహాలు సృష్టించే విధంగా మాట్లాడడాన్ని మానుకోవాలి ఆ యొక్క సంఘాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్.